హలో అండి, ఈరోజు మన ఛానల్లో బంతి భోజనాల్లో వడ్డించే వంకాయ బఠానీ మసాలా కర్రీ చూపిస్తున్నానండి. దానికంటే ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు, రెండు ములక్కాడలు, ఒక యాభై గ్రాములు బఠానీలు తీసుకున్నానండి. బఠానీలు ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఈ బఠానీలు నాలుగు గంటల ముందే ఉడికించి పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీ ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను బఠానీలు నాలుగు గంటలు నానబెట్టుకొని కొంచెం ఉప్పేసి ఒక పది నిమిషాలు ఉడికించి పెట్టుకున్నానండి. బఠానీలు ఉడికించి పెట్టుకుంటే కర్రీ ఈజీగా అయిపోతుందండి. బఠానీ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ప్రాసెస్ చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు వేసుకొని రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు, కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు వేసి ఉడకబెట్టుకున్న బఠానీలు కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదండి, అందుకే నేను వేయలేదు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. వీడియోలో నేను చూపించిన విధంగా ఏ వంకాయలైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ సన్న వంకాయ దొరికింది నాకు, అందుకే ఈ సన్న వంకాయలు తీసుకున్నాను. మీరు గుత్తి వంకాయ అయినా తీసుకొని చేసుకోవచ్చు, ముక్కలుగా కట్ చేసుకొని. వంకాయ ముక్కలు వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక క్లాత్ సాయంతో ఈ ముక్కలన్నీ కిందకి మీదకి ఇలా కలుపుకుంటూ ఆయిల్లో బాగా కలిసిపోయే విధంగా అలా కలుపుకొని మూత పెట్టేసి వదిలేసుకోండి. పది నిమిషాల తర్వాత తీసి చూడండి, ఆవిరికే వంకాయ ముక్కలు బాగా ఉడికిపోతాయండి. ఆ వాటర్కే ములక్కాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయి కనిపిస్తాయి మీకు. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలా టేస్టీగా ఉంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటున్నాను. ఈ కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు ముక్కలకి బాగా పట్టే విధంగా ముక్క చెదరకుండా చిన్నగా అలా కలుపుకుంటూ కర్రీ మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కారం బాగా కలిసే విధంగా అలా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక five to seven minutes curry అలా వదిలేసేయండి. సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత చూస్తే కర్రీ చూసారా, ఆవిరికే బాగా ఉడికిపోయి కర్రీ రెడీ అయిపోతుందండి. ఒకసారి ములక్కాయ పట్టుకొని చూస్తే ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ములక్కాయ ఉడికిపోగానే అలా తీసేసుకోండి. కర్రీ వాటర్ వాటర్గా కాకుండా అలా గుత్తగా ఎలా ఉందో చూసారా? అలా ఉండాలండి కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను సర్వ్ చేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉండే కర్రీ మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది కర్రీ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఆ బఠానీ, ఆ వంకాయ, ఆ మసాలా, అందులో ఆ ములక్కాయ రసం దిగి చాలా టేస్టీగా ఉంది.